బిగ్ బాస్ ఇంకా ఫోర్ డేస్ ఉంది కాబట్టి అసలు ఇంకా thanuja అసలు ఏమైపోతుంది బిగ్ బాస్ లో, ఎవరి గురించి మాట్లాడుకోవాలి, పని పాట లేని వాళ్ళు కూడా చాలా మంది మాట్లాడుకుంటున్నారు. బిగ్ బాస్ అయిపోతుంది, ఏం చేయాలి ఏంటి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రావాలంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రావాలి. చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి బిగ్ బాస్ అయిపోతుంది రా బాయ్, ఏదైనా తినాలన్నా చూడాలన్నా డే నైట్లు ఇప్పుడే చూసుకోండి బిగ్ బాస్. మళ్ళీ ఆ జనాలు కానీ ఏం కానీ పెద్ద ఏం ఉండదు ఇంకా. అదే
thanuja మిస్ అవుతారా మరి?
చాలా అక్కని మాత్రం చాలా చాలా మిస్ అవుతా. కానీ ఒకే ఒక విషయం చెబుతున్నా, thanuja ఒకవేళ బిగ్ బాస్ బయటకు వెళ్ళినా పక్కా మళ్ళీ ఛాన్స్ వస్తే సీరియల్లో వస్తుంది అక్క. Short film, web series, cinema, character, sister అన్ని ఆల్మోస్ట్ దిగిపోతాయి ఇంక అంతే. పవన్ కళ్యాణ్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది అంతే.
ఎందుకంటారు?
ఎందుకంటే వాళ్ళే కదా ఇద్దరు టాప్ వాళ్ళిద్దరు కాబట్టి పవన్ కళ్యాణ్ గురించి చాలా మంది ధర్నాలు చేస్తున్నారు అబ్బాయి. అంటే ఆయన గెలవాలి పవన్ కళ్యాణ్, థియేటర్లో కూడా యాడ్స్ లో కూడా వస్తున్నాడు ఆయన, అది మాత్రం సూపర్. ఎందుకు రాబాయి ఒక కామన్ మ్యాన్ కి ఇంతగనంగా సెలెక్ట్ చేస్తున్నారు చేస్తున్నారు అనుకున్నా, ఒక లేడీ టైగర్ వల్ల గెలిచి అంటే సపోర్టింగ్ ఉండి ఇంతవరకు వచ్చాడంటే అది అక్క తనుజక్క వల్ల. దయచేసి ఆర్మీ పవన్కి తనుజకి ఇద్దరికి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక విషయం చెప్పాలంటే వంద మంది మగోళ్ళు ఒక అమ్మాయిని నెగిటివ్ చేసి మాట్లాడతారు కదా, ఆ వంద మంది మగోళ్ళు ఒక్క మగాడు అమ్మాయి సపోర్ట్ చేస్తున్నా వాడు మగాడంటే. కాబట్టి ఇప్పుడు తనుజకి పవన్ సపోర్ట్ చేయడం మెయిన్ కారణం అదే. అంతమంది నెగిటివ్ చేసిన తనుజక్కనే ఒక్క పవన్ కళ్యాణ్ ఆర్మీ సపోర్ట్ చేస్తున్నాడు కదా, దాని పరంగా నాకు చాలా చాలా నచ్చాడు పవన్ కళ్యాణ్. అది
సో వాళ్ళిద్దరిలో ఇప్పుడు పవన్ కళ్యాణే కప్పు గెలిస్తే మీ ఒపీనియన్ ఏంటి?
పవన్ కళ్యాణ్ ఒక విషయం చెప్పాలంటే అంటే జనాలు ఒప్పుకోరేమో కానీ పవన్ కళ్యాణ్ ఒకవేళ కప్పు గెలిచిన మనసులో తనుజకి ఇవ్వాలనే ఉంటది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
ఇచ్చేస్తారా?
ఒకవేళ తనుజకి గెలిచిన fifty fifty percent money cash చేస్తుంది. అది ఆల్రెడీ వాళ్ళు ముందే చెప్పేసుకున్నారు అనుకున్నారు కదా వీడియోస్లో, అవి అది మాత్రం పక్కా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నుంచి అనిపిస్తుంది రా భయ్, వాళ్ళిద్దరు ఎవరికి గెలిచినా హ్యాపీ అనిపిస్తుంది ఇప్పుడు. అదే
హ్మ్. సో demon pavan గేమ్ ఎలా అనిపిస్తుంది? రితు వెళ్ళిపోయాక ఇంకా బాగా ఆడుతున్నాడు. ఈ వన్ వీక్ ఆడినట్టయితే ముందు ఆడితే ఈ పాటికి కళ్యాణ్ thanuja పేరు రాకుండా demon pavan పేరే వచ్చేది అని చెప్పి అంటున్నారు. సో దానికి ఏమంటారు?
ఒక విషయం చెప్పాలంటే demon pavan కూడా లేచింది అక్క వాళ్ళే. ఇప్పుడు ఇప్పుడు గేమ్ ఎలా ఉంటుంది రేపు పోతురా బాయ్, లైఫ్ లాంగ్ నీ పక్క నుండి అమ్మాయిని చూసుకుంటారా బాయ్. గేమ్ బిగ్ బాస్ లో మహా అయితే రెండు మూడు రోజులు ఉంటా పోతాం, నాలుగు రోజులు నీ గురించి మాట్లాడే కథ. లైఫ్ లాంగ్ ఉండేది ఎవరు నీ పక్కన, నీ గురించి పాజిటివ్ గా థింక్ చేసింది ఎవరు? మనుషుల గురించి ఆలోచించండి రా, డబ్బు గురించి గేముల గురించి ఆలోచిస్తారు ఇంద్రా నాయన. ఎవడైతే మంచుకుంటున్నాడో వాడి పక్కన ఉండాలని కోరుకుంటారు కానీ డబ్బు, మనుషులు, గేము ఇవన్నీ ఆలోచిస్తారు. అది ఒక్కటే చాలు మనుషులలో. అదే.
హ్మ్.